Andhra Ooty న్యూస్కి స్వాగతం.
నుంచి మేము ఆల్రెడీ ఐడెంటిఫికేషన్ చేయడం స్టార్ట్ చేసామండి. ఇక్కడ మేజర్గా ఏంటంటే నవయుగ కంపెనీ కూడా రీసెంట్గా మనం కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు ఎవరు కూడా డ్రోన్స్ ఫ్లై చేయట్లేదని చెప్పి వాళ్ళు చెప్పేశారు. అలా చెప్పడమే కాక మేము వాళ్ళ దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్, అంటే లెటర్ రూపంలో వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి డ్రోన్స్ ఫ్లై అవ్వట్లేదు అని చెప్పేసి లెటర్ రూపంలో మనం తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. అది కాక ఈ అరకులో ఇక్కడ కొంతమంది టూరిస్టులు వచ్చి ఉంటారు. వాళ్ళు ఎవరైనా వితౌట్ పర్మిషన్ ఎవరైనా డ్రోన్స్ ఫ్లై చేస్తుండొచ్చని మాకు తెలిసింది. సో వాళ్ళని కూడా మేము ఒకటే రిక్వెస్ట్ అండి, టూరిస్టులు ఎవరైతే వస్తున్నారో డ్రోన్స్ ఏవైతే మీరు ఆపరేట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇవి కాకుండా ఎవరైనా ఆకతాయిలు, అంటే ప్రజలను ఏదైనా మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కానీ, లేదా ప్రజలకు ఏదైనా భయభ్రాంతులకు గురి చేయడం కోసం కానీ ఎవరైనా ఆకతాయిలు ఎవరైనా డ్రోన్స్ ఎవరైనా ఫ్లై చేస్తుంటే కనుక ఖచ్చితంగా మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం. మా రిక్వెస్ట్ ఏమిటంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి కానీ, లీడర్స్కి కానీ, లేదా ఇంకెవరికైనా కానీ ఎవరైనా మీకు డ్రోన్తో కనిపించినప్పుడు ఖచ్చితంగా పోలీస్కు సమాచారం ఇవ్వండి. మేము కూడా డ్రోన్స్ ఎవరైతే విలేజ్లో ప్రజలకు మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కానీ, భయ భయభ్రాంతులకు గురి చేయడం కోసం కానీ ఎవరైనా ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా మేము ఆ, చూస్తూ ఉన్నాం. ఎవరైతే టూరిస్టులు ఉన్నారో మీరు డ్రోన్ ఆపరేట్ చేయాలంటే ఖచ్చితంగా ముందస్తు మీరు పర్మిషన్ తీసుకోవాలి. ఆ దాని తర్వాతనే మీరు డ్రోన్స్ ఫ్లై చేయాలి.